హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వచ్చేసరికి మన పాతకాలపు వంట అండి, కంద. ఈ కందతో మీకు పులుసు చేసి చూపిస్తాను. ఈ కంద ఈ జనరేషన్ పిల్లలకి చాలా మందికి తెలియదండి. మన ఏజ్ వాళ్ళకైతే తెలుసు, కానీ కందతో ఫ్రై చేసుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు, చాలా విధాలుగా కంద పచ్చడి ఇవన్నీ చేసుకోవచ్చు. అయితే ఈ జనరేషన్ పిల్లలు మనం వండి పెడితేనే తింటున్నారండి, లేకపోతే వాళ్ళకై వాళ్ళు వండుకోవటం అనేది చాలా మందికి తెలియదని అనుకుంటున్నాను నేనైతే. అయితే ఈ కంద వల్ల ఉపయోగాలు తెలిస్తే ఇప్పుడు జనరేషన్ వాళ్ళు వదిలిపెట్టరండి. ఎందుకంటే వీళ్ళకి హెల్త్ పరంగా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు కదా, చదువుకుంటున్నారు, మంచి తెలివితేటలు కలిగి ఉన్నారు కదా, వాళ్ళకి ఈ హెల్త్ పట్ల అంత అవగాహన ఉంది. అయితే దీని గురించి తెలియకపోవటం వల్ల వాళ్ళు వాడట్లేదు. అయితే అమ్మ, ఈ కంద అనేది హెల్త్ పరంగా ఎంత మంచిదో, వెయిట్ లాస్ అవ్వాలని ఇప్పుడు జనరేషన్ వాళ్ళు అందరూ కోరుకుంటున్నారు కదా, వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడుతుంది. ఇందులో పీచు పదార్థం ఉంటుంది. అయితే మెనోపాజ్కి దగ్గరగా ఉన్న వాళ్ళకి కంద చాలా మంచిదండి. హార్ట్ పేషెంట్లకు కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉపయోగాలు ఉన్నాయమ్మా. మీరు ఈ జనరేషన్ పిల్లలు చక్కగా నేను చూపించింది నేర్చుకొని మీరు కర్రీ చేసుకోండి. ఈ కందని మా నాయనమ్మ అయితే ఏనుగు పాదం కూర అనేది, ఏనుగు పాదం లాగా ఉంటదన్నమాట. ఇది చూడండి, కంద అనేది ఎలా ఉంటుందో చూపిస్తాను. వెనక మన ఫంక్షన్స్లో కంపల్సరీ కందగడ్డ పులుసు పెట్టేవాళ్ళు. ఇదిగోండి, ఇదంతా మట్టితో కూడి ఉంటదన్నమాట. ఇదిగోండి, చెక్కు తీస్తే ఇలా వస్తుంది. దీన్ని నేను కట్ చేసి చూపిస్తాను. మనం ఏం చేయాలంటే కట్ చేసుకొని ఇట్లా పీలర్తో చెక్కు తీసుకోవాలి బాగా. ఇట్లా చెక్కు తీసుకోవాలమ్మా. చూడండి, చెక్కు తీస్తే ఈ విధంగా వస్తుంది అన్నమాట. ఇట్లా నేను ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను చూడండి.
ఈ కంద వచ్చేసరికండి మనకి ఏర్నాల పెట్టెలు అంటే పెళ్ళిళ్ళు అయ్యాక ఏర్నాల పంపిస్తాం కదా, అందులో కంపల్సరీ కంద పిలక పెడతారనమాట. అంటే కందగడ్డ పిలక అంటే మొక్క వచ్చిన గడ్డని ఆ ఏర్నాల పెట్టెలో వేసి పంపిస్తారు. ఇది చాలా మంచిదమ్మా, అంత ప్రముఖ స్థానం ఉందన్నమాట కందగడ్డకి. వివాహాల్లో కూడా ఉపయోగిస్తారంటే ఎంత ట్రెడిషనల్ ఇది, వెనకటి నుంచి వాడతారు ఈ కందగడ్డని. ఇప్పుడు ఇది ఎలా కర్రీ చేసుకోవాలో నేను చూపిస్తాను. చాలా ఈజీ, కుక్కర్లో చేసుకుందరు కానీ ఎక్కువ టైం కూడా పట్టదనమాట. ఇదిగోండి, నేను వచ్చేసరికి అర కేజీ కందగడ్డ తీసుకున్నాను. ఇవేంటంటే కేజీ 2 కేజీలు అట్లా అమ్ముతారనమాట. మనం ఇంట్లో నిలవ పెట్టుకుంటే ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటదన్నమాట. అంటే 2 నెలలు 3 నెలలు అట్లా పాడవదు, తడి తగలకుండా మనం ఇంట్లో ఉంచుకోవచ్చు అనమాట. కంద చిప్స్ కూడా భలే రుచిగా ఉంటాయమ్మా. ఈసారి అది కూడా నేను చేసి చూపిస్తాను. కంద పచ్చడి చాలా బాగుంటుంది. ఇదంతా కూడా ఈ విధంగా చెక్కు తీసి పెట్టుకుందాము. తీసుకొని మీడియం సైజు ముక్కలు కట్ చేసుకుందాం. నేను చూపిస్తాను ముక్కలు కూడా కట్ చేసి. మనకి చెక్కు తీసిన తర్వాత ఇదిగోమ్మా ఈ విధంగా ఉంటుంది. దీన్ని మనం ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇదిగోండి, ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ సైజు ఉండాలన్నమాట. ఇదిగోండమ్మా, స్టవ్ వెలిగించుకొని ఓ బాండి పెట్టుకొని అందులో 2 స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేసుకొని కొంచెం దోరగా వేయించుకుందాము. అదేవిధంగా 1 స్పూను జీలకర్ర అన్నమాట. ఇవి రెండు కూడా వేగనిద్దాం. మీరు లో ఫ్లేమ్లోనే వేగనివ్వండి, సరేనా? వీటిని ఓ ప్లేట్లోకి మార్చుకుందాం. అదేవిధంగా అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసి దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయ వచ్చేసరికి నేను ఈ సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. ఈ విధంగా ముక్కలు కట్ చేసుకొని వేయించుకోండి అమ్మా. మా నాయనమ్మ ఏనుగు పాదం కూర అనేది మేమైతే అమ్మ ఏనుగు కూర చేయవా ఏనుగు కూర చేయవా అని అడిగేవాళ్ళమండి అమ్మని.
ఆ చిన్నప్పటి ముచ్చట్లే వేరు అసలు. ఇదిగోండి, ఈ విధంగా ఈ కలర్లోకి వచ్చిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని చల్లారనివ్వండి. ఈలోపు మనం మిక్సీలో వీటిని పొడి చేసుకుందాం. ఇందులో ఒక 5-6 ఎండుమిర్చి వేసి పౌడర్ చేసుకోండి. మీ కారాన్ని బట్టి వేసుకోండి. నేను 6 ఎండుమిర్చి వేస్తున్నాను. ఇందులోనే 5-6 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఇదిగోండి ఈ సైజు అల్లం ముక్క అన్నమాట, ఒక అంగుళం ఉంటుంది ఈ అల్లం ముక్క వేసుకోండి. అదేవిధంగా చల్లారిపోయిన ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి మెత్తగా పేస్ట్ మాదిరిగా చేసుకుందాం. కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇదిగోండి అమ్మా చూడండి, ఈ విధంగా ఇంత మెత్తగా ఉండాలన్నమాట మసాలా. ఈ మసాలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు ఆ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోండి. పెట్టుకొని అందులో 1 స్పూను తాలింపు గింజలు వేయండి. అదేవిధంగా 1 ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు. ఆయిల్ వచ్చేసరికి 1 టేబుల్ స్పూన్ పడుతుందండి. ఆ తాలింపు దోరగా వేగిన తర్వాత మనం ఇందాక కట్ చేసుకున్న ఈ కంద ముక్కల్ని వేసుకోవాలి. వీటిని కూడా కొంచెం వేగనిద్దాం. ఒక 5 నిమిషాలు అట్లా వేగనివ్వండి. అలాగే కొద్దిగా పసుపు వేయండి. అదేవిధంగా మీ టేస్ట్కు తగినంత ఉప్పు. పులుసు కాబట్టి కొంచెం ఉప్పు ఎక్కువే పడుతుంది, చూసుకొని వేసుకోండమ్మా. ఈ విధంగా కలిపిన తర్వాత ఒక్క అర్ధగంట ముందు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు అన్నమాట, 2 స్పూన్లు, అవి కూడా వేయండి. ఎప్పుడైనా పులుసుల్లోకి పచ్చిశనగపప్పు వేసుకుంటే ఆ పులుసు చాలా రుచిగా ఉంటుంది. నా టిప్ అనుకోండి, ఒక్కసారి ట్రై చేయండి మీరు పచ్చిశనగపప్పు వేసి బెండకాయ పులుసులో కానీ ఎందులో అయినా సరే చాలా రుచిని తెస్తుందమ్మా ఈ పచ్చిశనగపప్పు. ఆ కర్రీకి అదనపు రుచి యాడ్ అవుతుందన్నమాట.
అదేవిధంగా ఇందాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా కూడా వేసి కొంచెం వేగనిద్దాం. ఈ ముక్కలకంతా పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ ముక్కలు వేగుతూ ఉంటాయమ్మా. ఈలోపు మనం మీ పులుపుని బట్టి చింతపండుని నానబెట్టుకొని పులుసు పిండి పెట్టుకోండి. నేనైతే చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నాను. మీరు తినే పులుపుని బట్టి మీరు వేసుకోండి. మనం చింతపండు పులుసుని ఇందులో వేసుకుందాం. వేసుకొని ఈ ముక్కలు మునగా వాటర్ పోసుకోవాలి. మీకు పులుసు ఎంత కావాలో దాన్ని బట్టి వాటర్ పోసుకోండి. ఇప్పుడు మూత పెట్టి 3 విజిల్స్ రానిద్దాం. హై ఫ్లేమ్లోనే 3 విజిల్స్ రానివ్వండి అమ్మా. ఇప్పుడు ఆవిరిపోయింది. కర్రీ ఎలా ఉందో చూద్దాం. ఇదిగోండి, బాగా ఉడికింది చూడండి. ఇందులో కొంచెం కొత్తిమీర వేసి మనం సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. చూశారు కదా ఈ కంద పులుసు అనేది ఎంత ఈజీగా చేసుకోవచ్చో. అయితేనండి నాన్ వెజ్ తినే వాళ్ళైతే ఈ పులుసులో ఉడికిచ్చిన కోడిగుడ్లు కూడా వేసుకొని వండుకుంటారు, అది కూడా చాలా బాగుంటుంది. అయితే ఇంకో విషయం అండి, ఈ కందగడ్డకి ఇంకో పేరు ఉందని చెప్పాను కదా, అదేనండి ఏనుగు పాదం కూర అని అంటారు. ఆ గడ్డని అదే పేరుతో పిలుస్తారనమాట వెనక మా నాయనమ్మ వాళ్ళ టైంలో. మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్స్లో తెలియజేయండి. అయితే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీ అంతా కూడాను ఇప్పుడు వర్క్షాప్ తీసుకెళ్తున్నాను. నాకు వర్క్షాప్కి టైం అయింది కదా, అక్కడ మేమందరం కలిసి తింటాం అన్నమాట.
10 మెంబర్స్ దాకా ఉన్నామండి. అందరం కలిసి కూర్చొని భోంచేసేస్తాం. సూపర్గా ఉంటుంది ఈ కూర. మీరు కూడా ఈ కంద పులుసు తయారు చేసుకొని తిని చూసి నాకు కామెంట్స్లో తెలియజేయండి, సరేనా? రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్.